ఏపీలో గతంలో ఎన్నడూ కనిపించని అభివృద్ధి ఇప్పుడు కనిపిస్తుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులో ఎమ్మెల్సీ పట్టభద్ర ఆత్మీయ సమ్మేళనంలో పెమ్మసాని పాల్గొన్నారు. ఇక 6 నెలల్లోనే అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేధావులైన ఉపాధ్యాయులే కీలకమని తెలిపారు. ఎమ్మెల్సీగా ఆలపాటి రాజాను గెలిపించుకోవాలని కోరారు. ఆలపాటి రాజాకు భారీ మెజార్టీని అందించాలని సూచించారు.
ఈరోజు ఉద్యోగస్తులు ఒక కంపెనీ అయినా ఒక రాష్ట్రం అయినా కూడా వాళ్ళ జీవితాలు బాగుండాలంటే ఆ కంపెనీ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి. వారు బాగుండాలంటే ఆదాయం పెరగాలి, ఆదాయం పెరగాలంటే ఇన్వెస్టర్స్ ఉండాలి, ఎకానమీ రొటేట్ అవ్వాలి, డబ్బులు ముందుకు వెళ్తా ఉండాలి, అసెట్స్ వాల్యూస్ పెరగాలి. ఇవన్నీ పెరిగినప్పుడు రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. రాష్ట్రానికి ఆదాయం వస్తే అది మీకు పంచుతారు. మరి గత 5 సంవత్సరాల్లో ఆదాయం తగ్గిపోయింది, మీకు 5 సంవత్సరాల్లో ఏమీ జరిగింది లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రక్తాన్ని చిందించి పోరాడి ప్రతిపక్షానికి వెన్నులో వణుకు పుట్టేటువంటి అపజయాన్ని కల్పించారు. ఈ రోజు రాష్ట్రంలో జరిగేటువంటి అభివృద్ధిని అందరూ కూడా గుర్తించాలి. గుంతల పడ్డ ప్రతి రోడ్డుని ఈ రోజు పుడుస్తా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు. అమరావతిలో ఆగిపోయిన నిర్మాణాలన్నీ ఆకాశం వైపు ఆనందోత్సాహాలతో పైకి వెళుతా ఉన్నాయి. ఈ రోజున గత 5 సంవత్సరాల్లో ఒక్క రైల్వే ప్రాజెక్టు తెచ్చినోడు లేడు, ఒక్క బ్రిడ్జి కట్టినోడు లేడు. అవన్నీ కూడా ఈ రోజున 6 నెలల్లో ముందుకు వెళ్తా ఉన్నాయి అంటే ఇది ఈ రోజు ఒక మహర్షి లాంటి చంద్రబాబు నాయుడు గారి తపన, ఒక డైనమిక్ లీడర్ లోకేష్ బాబు గారి విదేశ యాత్రలు, ఇవన్నీ.